ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రావాల్సినటువంటి నాలుగు డిఏలు పి ఆర్ సి పైన ఒక లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే అందిందండి. సంతోషంలో ఉద్యోగులు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ చూసినట్లే అప్పుడే అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వివరాలకైతే మనకు వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఒక డిపార్ట్మెంట్లో ఇందులో ఆర్టీసీ ఉద్యోగులకు త్వరలోనే బకాయిలు అయితే చెల్లిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే వెల్లడించారనమాట. సో వారికి చెల్లించాల్సినటువంటి క్రెడిట్ కో ఆపరేటింగ్ సొసైటీ సొమ్ము, అదేవిధంగా డిఏలు కావచ్చు, పిఎఫ్ బకాయిలను త్వరలోనే కూడా చెల్లిస్తామని అయితే హామీ ఇచ్చారు. మంత్రి స్వయంగా చెప్పడం ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఊహించిన విధంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే అన్ని సౌకర్యాలు ఆర్టీసీ ఉద్యోగులకు అమలు చేయాలని సీఎంను కోరుతామన్నారు. ఇక ఆర్టీసీలో రాజకీయ జోక్యం ఉండకూడదని, ఎందుకంటే ప్రయాణికులు సురక్షిత గమ్యం చేర్చడమే ఉద్యోగుల లక్ష్యమని అన్నారు. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ప్రస్తుతానికైతే రెండు డిఏలు అయితే ఇస్తామని గతంలో ఆగస్టు పదిహేను తర్వాత ఒకసారి మాట్లాడి ఉద్యోగులకు సంబంధించి అన్నీ కూడా నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి కదా, అవి ఒకసారి రిలీజ్ చేస్తామన్న విధంగా అయితే అప్పుడు గతంలో చెప్పారు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత. సో తర్వాత ప్రస్తుతానికి ఇప్పుడు ఆగస్టు నెల కూడా ముగుస్తూ ఉంది. మరి మొత్తం మీద అయితే నాలుగు డిఏలు కూడా ఒకేసారి మేము విడుదల చేస్తామని అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క చెప్పారు కాబట్టి అది ఒకసారి గుర్తు చేస్తున్నాను. తెలంగాణలో మనకు రావాల్సింది నాలుగు డిఏలు, కానీ ప్రభుత్వం చెప్తుంది రెండు డిఏలు అయితే ఇస్తామనే విధంగా చెప్తుంది. అదేవిధంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్లో కూడా రెండు డిఏలు అయితే ఇస్తామని చెప్తుంది అనమాట. రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు, పిఆర్సీ, చాలా రకాల బకాయిలు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయి. సో మరి ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే ఆ ప్రభుత్వం అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూడు డిఏలు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నాలుగు, ఒక డిఏ, మొత్తం నాలుగు డిఏలు అయితే బకాయిలు అయితే ఉన్నాయి. సో ఫర్దర్గా రెండు డిఏలు అయితే ఇస్తామంటున్నారు. మరి ఉద్యోగులు ఎంతవరకు దీన్ని సమర్థిస్తారు, ఎంతవరకు ఆ ప్రభుత్వం మరి ఎఫెక్ట్ పెట్టగలుగుతుంది అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. మొత్తం ముందు ముందు అయితే మొత్తానికైతే మనకు రెండు డిఏలకు అదేవిధంగా డిఏలకు సంబంధించినటువంటి అంశాన్ని ఇక్కడ లేవనెత్తారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ఆ ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.